Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం ఫ్రాక్కి హిప్ బెల్ట్ అలానే చున్నీ పైన వేసుకునే చున్నీ ఏ విధంగా యాడ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇక్కడ నాకైతే జాయింట్ పడింది. మీరు ఏ సారీ అయితే తీసుకుంటారో లేదంటే ఏ క్లాత్ అయితే తీసుకుంటారో దానికి మీరు ఫ్రిల్స్ డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నాకు అనేది జాయింట్ పడుతుంది కాబట్టి నేను జాయింట్ అనేది వేసుకుంటున్నాను అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను కనుక నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనం ఇలా జాయింట్ చేసేసుకున్నాం కదా, చూడండి ఈ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. నేనైతే జాయింట్ చేసుకుంటున్నాను, మీకు జాయింట్ పడకపోతే ఓకే అనమాట. ఇలా జాయింట్ చేసేసిన తర్వాత ఈ ఇక్కడ మనకి ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది దార దారపు పోగులు అనేవి వచ్చేస్తాయి కదా, ఇవనేది రాకుండా ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది వేసుకోండి. ఇలా వేసిన తర్వాత పైనుంచి ఇంకొక ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకోవాలి. తర్వాత మీకు బార్డర్ ఉంటే కనుక ఉంచేసుకోండి. నాకు ఇక్కడ బార్డర్ అనేది లేదు కాబట్టి నేను ఇక్కడ బార్డర్ అనేది ఒకవైపు అనేది యాడ్ చేసుకున్నాను, ఇంకొక వైపు ఖాళీనే వదిలేసాను అనమాట, ప్లెయిన్గా వదిలేసుకున్నాను. ఇప్పుడు మనం శారీకి మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, అదేవిధంగా మనకి ఫ్రిల్స్ ఎలా అయితే కావాలో, ఏ సైజ్ కావాలో ఆ సైజ్కి మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ అంతా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి మనం పిన్ పెట్టేసుకుందాం, సమానంగా పిన్ పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే పిన్ పెట్టేసుకున్నాను. పిన్ పెట్టిన తర్వాత ఫ్రాక్ని కింద వేసుకోండి. కింద వేసిన తర్వాత మనకి బాడీ పార్ట్ లెంత్ ఎంత ఉందో ఇలా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని పిన్ అలానే ఉంచేసుకోండి. చెక్ చేసిన తర్వాత చూడండి ఈ విధంగా ఒక చాక్ పీస్ తీసుకొని చాక్ పీస్తో స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ హెచ్చు తగ్గులు అనేవి ఉన్నాయి కదా, అవి లైన్ చేసుకోండి. లైన్ చేసిన తర్వాత మనకి హిప్ బెల్ట్ పెద్దవాళ్ళకైతే పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకైతే చిన్న వాళ్ళకి ఏ సైజు ఉంటుందో ఆ సైజు వరకు మనం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి కనపడే విధంగా మాత్రమే తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఎలాస్టిక్ పెడతాను అనమాట. దానికోసం ఇలా ఫ్రంట్ పార్ట్ కోసం ఇంత ఫిఫ్టీన్ ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను. ఇలా పైన వేసుకుంటున్నాను. చూడండి, కింద వైపు లైనింగ్ అనేది వేసుకున్నాను అనమాట. ఇలా మిడిల్లో మనం పెట్టుకున్న కుచ్చులు అనేవి రావాలి. వచ్చిన తర్వాత కింద లైనింగ్ పైన మెయిన్ పీస్ వేసుకుని ఈ విధంగా ఖర్చు అనేది కనపడకుండా స్ట్రైట్గా కుట్టేసుకోండి. ఇలా కుట్టేసుకున్నారు కదా, ఇప్పుడు మనం ఇలా తిప్పేసుకుందాము. ఇలా తిప్పిన తర్వాత కావాలనుకుంటే పైన స్టిచ్ వేసుకోవచ్చు, కానీ కనబడుతుందని ఇక్కడ నేను స్టిచ్ అనేది వేసుకోలేదనమాట. మీకు ఇప్పుడు ఈ అంచు అనేది కావాలనుకోండి, ఇలా లైనింగ్ అనేది ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకుని, ఇక్కడ చూడండి ఈ వీడియోలో చూపించినట్టు లైనింగ్ని ఫోల్డ్ చేసేసుకుని ఈ అంచు కనిపించే విధంగా మీరు ఉంచేసుకోవచ్చు. కానీ ఇక్కడ నాకు అంచు అనేది అంటే గ్రీన్ కలర్ అనేది కనబడకూడదు, దానికోసం నేను ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనం సైడ్స్కి కూడా టూ ఫోల్డింగ్స్ వేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా సైడ్కి టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. అలానే ఈ అంచు కూడా ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకోవాలి.
ఇలా టూ సైడ్స్ అంటే త్రీ సైడ్స్ వస్తాయి. పైన క్లోజ్ చేసేసుకున్నాం కదా, అటువైపు కూడా మనం ఫోల్డ్ చేసుకున్నాము. ఇలానే ఇటువైపు ఫోల్డ్ చేసుకుని మొత్తం ఈ విధంగా కుట్టేసుకున్నాం. ఇలా కుట్టేసిన తర్వాత ఇక్కడ పిన్ను తీసేసుకుని ఇక్కడ మనం మిషన్తో ఒక డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, ఇలాంటి ఎలాస్టిక్ ఒకటి తీసుకోండి. అంటే మీకు one inch, two inch, one and half inch అలా ఉంటుంది కదా, మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ ఎలాస్టిక్ తీసుకోండి. దాని తర్వాత ఇలా లైనింగ్ కానీ మెయిన్ పీస్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. నేనైతే లైనింగ్ తీసుకుంటున్నాను. ఈ లైనింగ్ని ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకుని సైడ్ జాయింట్ చేసుకోవాలన్నమాట. అంటే అటువైపు ఇటువైపు జాయింట్ చేసేసుకోవాలి. ఒక పాదం ఇంచు గ్యాప్, అంటే మనకి ఎలాస్టిక్ వెళ్ళేంత గ్యాప్ ఉంచుకుని క్లోజ్ చేసేసుకోండి, మిగిలింది కుట్టేసుకోండి అనమాట. ఇలా కుట్టేసిన తర్వాత ఏదైనా స్క్రూ డ్రైవర్ కానీ లేదంటే బ్యాక్కి తిప్పడానికి ఏదైనా ఉంటే కనుక మీ దగ్గర ఈ విధంగా ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయే విధంగా మనం ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసిన తర్వాత ఎలాస్టిక్ కూడా నేను ఒకవైపు కుట్టేసుకుని మొత్తం లోపలికి ఎక్కించేసాను. ఇలా ఎక్కించిన తర్వాత పైనుంచి కూడా ఇంకొక కుట్టు వేసుకోవాలి కదా, ఆ కుట్టు కోసం ఇలా ఎలాస్టిక్ని సాగదీసుకుంటూ మిడిల్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టుగా ఇలా పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా నేను టూ సైడ్స్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా టూ సైడ్స్ రెడీ చేసి పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ మనం ఫోల్డ్ చేసి కుట్టుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్లోకి ఈ క్లాత్ అనేది ఇలా లోపలికి పెట్టేసుకోవాలి. సారీ, క్లాత్ కాదు, ఇలా ఎలాస్టిక్ అనేది ఇలా పెట్టేసుకోండి, లోపలికి పంపించేసేయండి దాన్ని. ఇలా లోపలికి పెట్టేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మీకు ఇంకా వెళ్ళకపోతే ఇలా స్క్రూ డ్రైవర్తో ఇలా లోపలికి అనేది నెట్టేసుకోండి. మీకు ఎంత కావాలి అనేది అంతవరకు లోపలికి నెట్టేసుకుని మిగిలింది ఉంచుకోవచ్చు అనమాట. ఒకవేళ ఎప్పుడైనా లావైనా ఏదైనా చేసినా మళ్ళీ ఆ కుట్టు అనేది కూడా తీసుకుని మనం లూజు టైట్ అనేది చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయేంత పెట్టుకుంటున్నాను. ఇలా లోపలికి పెట్టేసుకుని పైనుంచి ఇంకొక కుట్టు వేసేసుకుందాం. ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ రఫ్ లాక్కోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత చూడండి, ఇంకొక వైపు అంటే మనకి ఒకవైపు యాడ్ చేసుకున్నాం కదా ఎలాస్టిక్ అనేది, ఇంకొక వైపు కూడా మనం ఎలాస్టిక్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా సేమ్ ఇంతకుముందు అయితే ఎలా అయితే పెట్టుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా మనం ఇలా లోపలికి ఫోల్డ్ చేసాం కదా, సారీ ఇలా పెట్టాం కదా, దీని లోపలికి ఈ క్లాత్ అనేది ఎలాస్టిక్ అనేది లోపలికి నెట్టేసుకుని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కుట్టేసిన తర్వాత చూడండి, ఇలాంటి స్కర్ట్కి కానీ ప్యాంట్స్కి కానీ వేసుకుంటారు కదా, ఇలాంటివి హుక్ తీసుకురండి, హుక్ పెట్టుకోండి. లేదంటే నార్మల్ హుక్స్ కూడా పెట్టుకోవచ్చు, కాజాలు వేసుకోవాలి. ఇలా నేనైతే ఇలా రెడీమేడ్ దొరుకుతుంది కదా, ఇది తీసుకొచ్చేసి ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. ఈజీగా అయిపోతుంది అనమాట మన వర్క్.
చూడండి, ఫ్రాక్ మొత్తం కుట్టేసిన తర్వాత మనకి ఫ్రాక్ ఇలా వస్తుంది కదా. ఇప్పుడు మనం హిప్ బెల్ట్కి ఈ చున్నీ అనేది యాడ్ చేసుకున్నాము. ఇలా నార్మల్గా మనం ఫ్రాక్లా కూడా వేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఇలా హిప్ బెల్ట్ పెట్టుకున్నా ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం అది. చూడండి, నాకైతే ఈ విధంగా ఫ్రాక్ రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Please subscribe my channel. Thank you.